అదే మార్గం మీరు చూస్తే శక్తి చాలా మంది అన్నారు సాధ్యం కాదన్నారు ఈ రోజు స్త్రీ శక్తి వల్ల చాలా మంది అనుకుంటున్నారు ఉమెన్ ఎక్కువ తిరుగుతారని కాదు ఈరోజు నేను ఇప్పుడే కాదు ఫ్రమ్ ది బిగినింగ్ ఆలోచించేవాడిని భారతదేశంలో మహిళా శక్తిని అనుకున్న విధంగా మనం ఉపయోగించుకోలేకపోయాం ఫిఫ్టీ పర్సెంట్ ఫిమేల్ ఫిఫ్టీ పర్సెంట్ ఫిమేల్ ని ఒంటికో లేకపోతే ఇంటి పనులకే పరిమితం చేసే పరిస్థితి వస్తే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ఎనర్జీ విల్ బి వేస్టెడ్ వాళ్ళకు కూడా ఎంచోపైన మీకు ఏం తెలియదు అన్నప్పుడు మహిళలు కూడా ఇంటికే కన్ఫైండ్ కావడం లేకపోతే వాళ్ళకుండే ఆశలు కూడా చంపుకొని ఫర్దర్ గా ముందుకు పోవాలనే పరిస్థితి వచ్చింది ఇప్పుడు మనం ఆలోచిస్తున్న హిస్టారికల్ గా మీరు చూస్తే ఆస్తిలో సమాన హక్కు తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ అదే సమయంలో పద్మావతి యూనివర్సిటీ ఫస్ట్ టైం ఆఫ్టర్ ఇండిపెండెన్స్ తీసుకొచ్చిన తెలుగుదేశం పార్టీ ఫర్ ఎడ్యుకేషన్ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్స్ పెట్టాం టీచర్స్ కండక్టర్లు లేకపోతే అన్ని ఉద్యోగాల్లో థర్టీ త్రీ పర్సెంట్ బిగ్ గేమ్ టుడే ఆల్ బిగ్ బిగ్ ఫోర్స్ యాక్టివిటీ దగ్గర దగ్గర యాభై వేల కోట్ల రూపాయలు వాళ్ళు టర్న్ ఓవర్ గాని ఒక ఇరవై వేల కోట్ల రూపాయలు వాళ్ళ కార్పస్ కూడా పెట్టుకుని ముందుకు పోయే పరిస్థితికి వచ్చారు ఈ రోజు మనం ఇచ్చినటువంటి శక్తి ఫ్రీ బస్ ఇట్ ఈస్ గోయింగ్ టు చేంజ్ టోటలీ వాళ్ళ ఎనర్జీ లెవెల్ గాని వాళ్ళ థింకింగ్ ప్రాసెస్ గానీ ఎకనామిక్ యాక్టివిటీ లో పార్టిసిపేషన్ టోటల్ గా మార్పు తీసుకొస్తుంది మీరు ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి స్కూల్ పోవాలన్నా లేకపోతే వాళ్ళు